నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Keerthi. Welcome back to Keerthi channel. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి స్వీట్ డెజర్ట్ను చూపించబోతున్నాను. ముందుగా ఒక 5 బ్రెడ్ పీసెస్ని ఇలా 4 ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. పెద్దగా కనిపించడానికి ఇలా 4 ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ప్యాన్ పెట్టి 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకున్నాను. వేడయ్యాక బ్రెడ్ ముక్కలను తీసుకొని ఫ్రై చేసుకుందాం. వేరొక గిన్నెలోకి 2 కప్పుల పాలను తీసుకుందాం. పక్కన పచ్చి పాలను, 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ను తీసుకుందాం. ఇలా బాగా కలిపాక 5 టేబుల్ స్పూన్ల షుగర్ను తీసుకుందాం. అలాగే కస్టర్డ్ పౌడర్ పాలను తీసుకుందాం. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడిని తీసుకుని ఇలా బాగా కలిపాక, ఇలా చిక్కగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేశాక ఇలా 1-2 నిమిషాలు ఇలా కలుపుకుందాం. బాదం వేసి కలుపుకుందాం. అలాగే క్యాష్యూస్ కూడా వేసి కలుపుకుందాం. ఇప్పుడు సర్వ్ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలను తీసుకుని దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ పాలను తీసుకుందాం. ఇలా తీసుకునేటప్పుడు మరీ ఎక్కువగా వేడిగా ఉండొద్దు, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా పాలను తీసుకున్నాక బ్రెడ్ని తీసుకుందాం. ఆ పైన కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని తీసుకుందాం. కొంచెం గార్నిష్ కోసం డ్రై రోజ్ పెటల్ని తీసుకున్నాను. మనం ప్రిపేర్ చేసిన tasty tasty bread sweet dessert.